Hello friends, welcome to Mythri's world. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. రోజులాగానే ఈరోజు కూడా గోరువెచ్చని నీటితో నా డే మొదలైపోయిందండి. ఇది నెమ్మది నెమ్మదిగా గోరువెచ్చని నీరు తాగడం నాకు బాగా అలవాటైపోయింది. తర్వాత డీటాక్స్ వాటర్ వచ్చి ఈరోజు అల్లము, పుదీనా ఆకులు వేసుకొని చేసుకున్నాను. ఇది ఈరోజు తీసుకున్నటువంటి డీటాక్స్ వాటర్. ఈ చల్లని వాతావరణానికి ఈ ఫ్లేవర్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇది నేను బాగా ట్రై చేస్తున్నాను. తర్వాత ఈరోజు వచ్చి బ్రేక్ఫాస్ట్ రాగి జావా చేసుకుంటున్నాను. చాలా ఈజీగా అయిపోయేలాగా ఒక 200 ml water తీసుకుని బాగా మరిగించుకుంటున్నాను. తర్వాత ఒక గిన్నెలో చల్లనీరు తీసుకొని అందులో రాగి పిండి వేసుకుని బాగా కలుపుకొని మసులుతున్నటువంటి వాటర్లో పోసుకోవాలి. పోసుకొని కనుక కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి, అంతే అండి. బాగా మరిగిన తర్వాత ఈ జావాని కప్లోకి తీసుకుని నేను మజ్జిగతో తీసుకుంటున్నాను. కొంచెం మజ్జిగ వేసుకొని తీసుకున్నాను. ఇది నా బ్రేక్ఫాస్ట్ అండి. ఈరోజు లంచ్ లేదు, లంచ్ చేయలేదు, డైరెక్ట్ డిన్నర్లోకి వెళ్ళిపోతున్నాను. ఈరోజు డిన్నర్ మల్టీగ్రెయిన్ చపాతీ చేసుకున్నాను. దానికి పాలకూర పప్పు ఉంది, నేను దాంతో ఈరోజు డిన్నర్ చేస్తున్నాను. చపాతీలు చాలా బాగా పొంగాయి. మల్టీగ్రెయిన్ అయినా చాలా బాగా పొంగింది. ఎక్కువ నానబెట్టలేదు, 5 నిమిషాలు మాత్రమే నానబెట్టాను, అయినా బాగా వచ్చాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చపాతీ నార్మల్ గోధుమ పిండిలాగానే బాగానే వచ్చింది. ఇలా నేను నా డిన్నర్ ఇది అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయింది ఈరోజు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.